నమస్కారం అండి, అందరూ బాగున్నారా? ఇవాళ సుబ్రహ్మణ్యం చెట్టు కాదండి, స్పెషల్గా అత్తెసరి పచ్చి పులుసు తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేస్తున్నాను చూడండి. చింతపండు అండి, అంటిపళ్ళు, వంకాయ, పచ్చిమిర్చి, ఎండుమిరగాయ, తగినంత ఉప్పు, జీలకర్ర, ఉల్లిపాయ వేసి పచ్చి పులుసు తయారు చేస్తానండి. బొబ్బరి పప్పు అండి, పావు కిలో అండి, అర కేజీ బియ్యం వేసి చేస్తానండి. అది ఎలా తయారు చేస్తున్నానో చూడండి. ఇది బొబ్బరి పప్పు అండి. పెట్టి ఆ గళాసు బొబ్బరి పప్పుకండి 2 గళాసులు బియ్యం వేస్తున్నానండి. ఆ గళాసు తక్కువ ఉందనుకో సరిపోద్దండి. శుభ్రం కడిగేద్దామండి. ఇలా నీట్గా కడిగి పెట్టుకోవాలండి. తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇంక ఏలేలాగా రావాలండి, అప్పుడు దాన్ని సరిపోద్దండి. అలాగా ముందుగా ఇలాగ అత్యవసరం సంబంధించి పెట్టుకోవాలండి. ఇలా మూత వేసుకోవాలి. తిరబడ్డాక అప్పుడు ఉప్పు వేద్దామండి. తిరబడిందేమో చూద్దామండి. తిరబడిందండి. తగినంత ఉప్పు ఇలాగ వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే ఇలా కలుపుకోవాలండి. ఇటు వేసుకుంటే నీరు శుభ్రం మగ్గుద్దండి. ఉడికిపోయిందామో చూద్దామండి. ఉడికిపోయింది. అత్యవసరం చూసారా ఎలా పొడి పొడిలాడుతుందో. ఇప్పుడు పచ్చిపులుసు చేద్దామండి. దీన్ని ఇలా ఉంచి ముందు వంకాయ పొయ్యిలో ఇలా పెట్టుకోవాలండి. బాగా ఉడకాలి. ఉడికే ఇలా అగ్గిలో పెట్టుకుంటే బాగా ఉడుకుద్దండి. ఆ తర్వాత తొక్క తీసుకోవాలి దీన్ని. ఎండు మిరగాయ ఇలా కాల్చుకోవాలండి. ఉడకాలండి. దీన్ని కూడా ఉడకాలండి. ఇలా ఉంచుదాం.
దగ్గరగుంటే పేలుతాయండి, కొంచెం దూరంగా ఉండాలి. ఇలాగ తిప్పుకోవాలండి మాడిపోకుండానే. వేపుకోవాలండి పచ్చి పులుసులోకి. ఏగిపోయిందండి, ఇలాగే ఏగాలి. ఏగిపోయి శుభ్రం వెళ్ళి నలిపేయాలండి మెత్తగానే. సరిపోద్దండి అలాగా. ముందుగా చింతపండు వేయాలండి. చింతపండు వేసి ఇలా పిసికేసుకోవాలి. పిసికేసుకున్నాకండి ఇలా శుభ్రం తీసేసుకోవాలి. అంటుపళ్ళు ఇలా తీసేసుకోండి, ఇలాగ వేసేసుకోవాలి. నేను 4 పళ్ళు వేస్తున్నానండి. పెద్ద ఉల్లిపాయ ఒకటి ముక్కల కింద కోసి వేసుకోవాలండి. ఇలా వంకాయ ఇలా తీసేసుకోవాలండి. తొక్క చుట్టూరు తీసేయాలండి ఇలాగా వంకాయకి. తీసేసుకుని ఇలా వేసుకోవాలండి. ఇలా తీసేసుకోవాలండి. ఇలా కాసేద్దండి. ఇలా పచ్చిమిరపకాయలు కూడా అంతే అండి. ఇలా జీలకర్ర అండి, ఇందాక వేపేసి నలిపేసాను కదా, ఇలా వేసుకోవాలండి. ఇలాగ తగినంత ఉప్పు అండి. ఇలా కొంచెం బెల్లం కూడా వేసుకోవాలండి, ఘాటు ఉండదు. ఇవన్నీ వేసేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకోండి, శుభ్రంగా మెత్తగా పిసికేసుకోవాలండి. ఈ పచ్చి పులుసు అత్యవసరం చాలా బాగుంటుందండి.
పాతకాలం వంటలండి ఇవి. అత్తెసర బెల్లం నెయ్యి కూడా తింటారండి. అయిపోయిందండి ఇంకా. పచ్చి పులుసు అత్యవసరం చాలా బాగుంటుందండి. తిని కొద్దీ తినేయాలనిపిద్ది. చంటి పిల్లలు కూడా తినేస్తారు దీన్ని. నెయ్యి బెల్లం కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, గంట సింబల్ మర్చిపోకండి.